మాటలో భాగంగా ఈరోజు మోహినీ ఏకాదశి గురించి విందాం, తెలుసుకుందాం. విష్ణుమూర్తి అనుగ్రహంతో ముక్తిని మోక్షాన్ని పొందుదాం. వైశాఖ మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని మోహినీ ఏకాదశి అంటారు. హిందూ మత విశ్వాసం ప్రకారము ఏకాదశి తిథి శ్రీ మహావిష్ణువుకు అంకితం చేయబడింది. ఈ పవిత్రమైన రోజున భక్తులు శ్రీ మహావిష్ణువుకి ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ ఏకాదశి వేళ విష్ణుమూర్తితో పాటు మోహిని అవతారాన్ని పూజిస్తారు. ఇలా పూజించడం వల్ల సకల పాపాలు తొలగిపోయి సంతోషంగా జీవించేందుకు ఆ శ్రీహరి అనుగ్రహం లభిస్తుందని, అందుకే మోహినీ ఏకాదశి వ్రతాన్ని ఈరోజు ఆచరిస్తారు. అంతేకాదు ఈ రోజున ఉపవాస దీక్షను ప్రారంభించి పూజలు చేయడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుందని పండితులు చెప్తున్నారు. మోహినీ ఏకాదశి రోజున ఉపవాసం చేయడం వల్ల భౌతిక ఉనికికి ఉన్న చీకటి భ్రమలు తొలగిపోతాయి. మూడు లోకాలలోనూ ఇంతకంటే మంచి ఉపవాస దీక్ష లేదు. మోహినీ ఏకాదశిని ఆచరించడం ద్వారా నమ్మకమైన భక్తుడు పొందే పుణ్యానికి 16వ వంతుతో పోల్చదగిన పుణ్యాన్ని ప్రసాదించే తీర్థయాత్ర లేదు, త్యాగం లేదు మరియు దాతృత్వం లేదు. మోహినీ ఏకాదశి మహిమలను వినేవారు, చదివేవారు 1000 గోవులను దానధర్మం చేసిన ఫలితాన్ని అందుకుంటారు.